కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే రాజమౌళి శివప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రొద్దుటూరు ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబ సభ్యులు, వైఎస్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, దేశంలోని తెలుగువారికి, భారతదేశంలోని సంస్కృతి సాంప్రదాయాలను పాటించే ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, రాజశేఖర రెడ్డి అన్న కుటుంబ సభ్యులకు, జగనన్న అభిమానులకు ఒక్కరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ సోదరుడు రాచమల్లు హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ సంక్రాంతి పర్వదినాన మీ కుటుంబ సభ్యులతో మీరు సంతోషంగా ఉండాలని, ఈ పండుగను పండుగలాగా చేసుకోవాలని, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, ఆనందాన్ని కలిగి మీరు జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవదేవుడైన పరమేశ్వరుని ప్రార్థిస్తూ మరొకసారి ప్రతి కుటుంబ సభ్యునికి సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా.